దేవుని పిల్లలారా, పాత నిబంధన వేరియేషన్లోనే వాడు ఇంకా అలాగనే కూర్చుండిపోయాడు. పాత నిబంధనలో ఎప్పటికీ కూడా కుంటివాడు నడవలేదు. అందుకనే మత్తయి సువార్త 8వ అధ్యాయం మీరు చదవద్దు, నాకే చూడండి. ఒక కుష్ఠరోగి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువుని, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిగా చేయగలవు అని అడుగుతాడు. నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము. శుద్ధుడు అయిన తర్వాత ఆయన చెప్పిన మొదటి మాట ఏంటంటే, మోషే నియమించిన కానుకను నువ్వు పంపించు. రెండో మాట ఏమైందంటే, నీ వెళ్ళి నీ దేహాన్ని ప్రధాన యాజకుడికి కనపరుచుకో. ఎందుకు? ఒరే బాబు, పాతది కాదు మంది, కొత్తది. ఒరే బాబు, ఇంకా మన కుష్ఠరోగుల్ని పట్టించుకోకపోతే, కుంటి వాళ్ళని పట్టించుకోకపోతే, అడుక్కునే వాళ్ళని పట్టించుకోకపోతే, రక్తస్రావం కలిగిన వాళ్ళని పట్టించుకోకపోతే, మనం ఇంకా దేవుని ప్రేమని సొంతగా సొంత పద్ధతులతో చూపించే విధంగా ఉండకూడదు. నువ్వు వెళ్ళి ప్రధాన యాజకుడు చెప్పు, దేవుడు యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, సృష్టికర్త ఈ లోకానికి వచ్చాడు. ఆయన మహిమను క్రియ రూపంలోని అద్భుత రూపంలో మహిమ ప్రభావ రూపంలో బయలుపరుస్తున్నాడు అని చెప్పి ప్రధాన యాజకుడితో చెప్పమంటానికి కారణమే అది. దేవునికి మహిమ ఘనత ప్రభావాలు కలుగునుగాక. Supernatural power.